Welcome to P V R News. గుండ్లపాడులో జరిగిన హత్యలకు నా భర్తకు ఏం సంబంధం అని మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి భార్య రమ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి మాపై అక్రమ కేసులు బనాయించి వేధిస్తున్నారని ఆమె ఆరోపించారు. మా ప్రభుత్వంలో అందరికీ సంక్షేమ పథకాలు అందించామని ఆమె పేర్కొన్నారు. హామీలు నెరవేర్చలేకనే మాపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని పిన్నెల్లి రమ మండిపడ్డారు.
బ్రహ్మారెడ్డి చేసే అరాచకాలు ఎక్కడా లేవు. మరి చిన్నదానికి వాళ్ళ నాయకులకు వచ్చి దౌర్జన్యం చేసి ఇళ్ళకి వచ్చి తాళాలు వేసే పరిస్థితి కూడా ఉంది. మరి ఇంత అన్యాయం ఎంత వాళ్ళ ప్రభుత్వం ఉంటే మాత్రం. ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచినా కూడా మేము ఎన్ని అరాచకాలు ఉన్నాయి మీ జనాలను అడగని తెలుస్తుంది. నియోజకవర్గానికి మీడియా మిత్రులకు నా నమస్కారం. చూస్తున్నారు మరి అక్రమ కేసులు మరి నిర్బంధించి మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి కనీసం అక్కడికి ఇంట్లో ఎంఆర్ఓ ఆఫీస్ పోవటానికి కూడా వీల్లేదు. అక్రమ కేసులు పెడుతున్నారు. ఈయన మరీ ఎక్కువ మాచర్లో ఉండి ఎక్కువ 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 రోజులంటే ఎక్కడెక్కడో కేసులు మీ అందరికి తెలుసు. మొన్న గుళ్ళపాడులో జరిగిన దాని గురించి నేను చెప్పాల్సిన పని లేదు. అది అసలు ఎవరు చేశారు? టీడీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు చేసుకొని వాళ్ళు వర్గపోరు కోసం మమ్మల్ని ఇరికిచ్చారు. ఎప్పుడు ఏ కేసు దొరుకుతుందా అదా అని ఆలోచిస్తున్నారు. జనం మాచర్ల అందరికీ తెలుసు. మేము వరుసగా నాలుగు సార్లు గెలుచుకుంటూ వచ్చాము. జనం మా పరిస్థితి ఏంటో, మేము ఎలాంటి వాళ్ళమో ఈ నియోజకవర్గం వాళ్ళందరికీ తెలుసు. మరి ఇంత అక్రమ కేసులు అట్లా మమ్మల్ని సంవత్సరం నుంచి ఎలా ఇబ్బంది పడుతున్నారో మాకు తెలుసు. మా ఇళ్ళకు మాకు రావటానికి కూడా వీళ్ళకేంటంత. ఇప్పుడు మేము కొత్తగా రాజకీయాల్లోకి ఏం రాలేదు కదా, ఫస్ట్ నుంచి చూస్తున్న సంక్షేమ పథకాలు అమలు చేయటం చేతగాక కేసులు పెడుతున్నారు అక్రమం. మరి మా నియోజకవర్గంలో కార్యకర్తల మీద, మా ఇంటికి వచ్చిన కార్యకర్తల మీద కూడా కేసులు పెడుతున్నారు. మీడియా మా మాట్లాడినా ఏది మాట్లాడినా అవి కేసులు. మరి పోలీసులు కొట్టడం మామూలుగా కొట్టట్లేదు. మామూలుగా షాపులు దౌర్జన్యాలు చేయటం, మా షాపులకి తాళాలు వేయటం, మరి ఇంత దౌర్జన్యం ఇంత ప్రభుత్వం మేము ఎక్కడా చూడలేం. మీరు అందరూ ఆలోచించండి. మేము చేసాము, మేము చేసినప్పుడు ఇన్ని అరాచకాలు ఏమైనా జరిగాయా? ఎక్కడ గొడవలు జరిగితే ఆ ఊరికి ఆ ఊరికి సంబంధించినే చేసుకున్నారు. కానీ ఏడో తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు చంపుకొని మా పేర్లు మా భర్త పేర్లు పెట్టడం ఏంది? మా భర్త లేడని నేను ఇవాళ ఎంఆర్ఓ ఆఫీస్కి రిప్రజెంట్ చేయడానికి మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి పోలీసులు ఉదయం పది గంటలకి ఎస్ఐ వచ్చి కూర్చుంది. మీరు వెళ్ళటానికి వీల్లేదు. అదేంటమ్మా మేము అన్ని నియోజకవర్గాల్లో చేసుకుంటాం, మీ ప్రాబ్లం ఏంది? మా నాయకుడు చెప్పిండు మాది మేము చెయ్యాలి కదా, మేమేం గొడవలు చేయము, మేము ఐదుగురమే వెళ్ళి ఇచ్చేస్తాం, మీ ప్రాబ్లం ఏంటంటే కాదు మాకు ఒప్పుకోవట్లేదు, పైనుంచి ఫోన్లు వచ్చిన ఫోన్లు అంటే ఏంటి? ఇప్పుడు మా ప్రభుత్వంలో మేము చేసుకునే అధికారం లేదా? ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న అంతకుముందు వాళ్ళు ఏం చేసుకోలేదా? వాళ్ళ ప్రోగ్రాంలు ఏం పెట్టలేదా? ఇంత అన్యాయం మేము ఎక్కడా చూడలేదు.
శివమారుతి హాస్పిటల్ బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.